Hi అండి అందరికీ, welcome back to my channel. ఆడవాళ్ళకి చేతిలో డబ్బులు, స్వయం సంపాదన లేకపోతే ఇవాల్టి రోజుల్లో నిజంగా అండి మాట్లాడుకోవాలంటే జనాలు ఇచ్చే వాల్యూ జీరో అండి. ఆడవాళ్ళు సంపాదిస్తేనే ఒకలా చూస్తారు, ఆ సంపాదన లేకపోతే మరీ ఘోరంగా చూస్తారండి. ఎవరో ఎందుకు, మన ఇంట్లో వాళ్ళే, మన బంధువులే మనల్ని సరిగా పట్టించుకోరండి. నేను జాబ్ రిజైన్ చేశాక అప్పుడు తెలిసింది, అంతవరకు అందరూ మన వాళ్ళే అని నమ్మి మోసపోయానండి. అందుకే కొంతమందిని మాట్లాడించాలంటేనే భయం వేస్తుంది. ఇప్పుడు అందరూ మాట్లాడాలని వస్తున్నారు, కానీ వాళ్ళని ఎక్కువగా పట్టించుకోను. ముందుగానే చెప్పేస్తాను, మా దగ్గర డబ్బులు లేవండి అని. అప్పుడు చెప్తారు, మేమేమన్నా డబ్బుల కోసం వచ్చామా, ఏదో మన బంధువులన్నీ వస్తే ఇలా ఇలా మొహం పైన చెప్పేస్తారా అని అంటారు. ఏదేమైనా నా మనసు ఒప్పుకోదు మాట్లాడాలంటే. మనల్ని తక్కువ చూసిన వాళ్ళని మనస్ఫూర్తిగా మాట్లాడించాలంటే అసలు మనసు ఒప్పుకోదండి. నాకైతే అలా అనిపించింది, మీకు అలా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఒక house wife కి ఇంట్లో బోలెడన్ని పనులు ఉంటాయండి. కొంత టైం మన కోసం మనం కూడా కేటాయించుకోవాలి కదండి. లేకపోతే మన హెల్త్ కూడా మనం పట్టించుకోవాలి. లేకపోతే ఎవ్వరు మా హెల్త్ బాగాలేదంటే, అన్హెల్తీగా ఉన్నామంటే ఎవ్వరు పట్టించుకోరండి. ఇది నేను ఫేస్ చేస్తున్నానండి, అందుకే మీతో చెప్తున్నాను. నిజంగా నాకైతే చాలా బాధ అంటే చాలా బాధ అనిపించింది. బాగున్నప్పుడైతే అంతా మనతోనే చేపించుకుంటారు, కానీ బాగాలేనప్పుడు మాత్రం ఎవ్వరు పట్టించుకోరు. అందుకోసమనే అండి అప్పుడు తెలుస్తుంది నిజంగా ఎవరికైనా అంతే. మన హెల్త్ కూడా మనమే బాగా చూసుకొని మనం టైం టు టైం తింటేనే మన హెల్త్ కూడా బాగుంటుందండి. లేకపోతే అసలు ఎవ్వరు పట్టించుకోరండి. ఏం చేస్తావు ఇంట్లో, ఖాళీగానే ఉంటావు కదా, నువ్వు తినొచ్చు కదా అని అంటారు. అంతేకాని తిన్నావా లేదా, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని కూడా అడగరండి. అందుకని అసలు మన హెల్త్ మనమే చూసుకోవాలని అప్పుడు అర్థమైంది. నిజంగా అందరూ ఉన్నారు కదా అని వ్యామోహంలో ఉండకూడదు. వాళ్ళు ఉన్నారు కదా అని సపోర్ట్గా అందరూ ఉంటారని అనిపిస్తుంది, కానీ ఎవ్వరు మనకి సపోర్ట్ ఉండరు. ఫేస్ చేసినప్పుడే తెలుస్తుందండి వాళ్ళ గురించి వాళ్ళు ఏంటో అని. అంతవరకు ఎవ్వరికీ అర్థం కాదు, ఎవరైనా అంతే అండి. ఈరోజైతే త్వరగా అయిపోతుంది కదా అనేసి పులిహోర చేస్తున్నానండి. పులిహోర వాళ్ళకి ఇష్టం లేదు, అయినా కూడా ఏదో లేట్గా లేచామనేసి ఇంకా ఒప్పుకున్నారు. పులిహోర సర్లే ఏదో ఒకటి చేసు అని చెప్పేసి ఇంకా కలుపుతూ ఉన్నానండి. రైస్ పెట్టేసి త్వరగా ఇంకా తాలింపు పెట్టేసి మేమైతే ఇలా చేస్తామండి పులిహోరని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నాకు తెలిసింది ఇదేనండి, అందుకే ఇలాగే చేస్తున్నాను. మా ఆడపడుచు అయితే ఇల్లంతా ఊడ్చేసి ఇంకా బయటంతా వాకిలంతా కడిగి బొట్లు పెట్టి అంతా రెడీ అయ్యి ఇంకా తల దూకుంటుంది. మా చెల్లెలు అయితే ఊరికే కూర్చొని ఇంకా టిఫిన్కి ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుంటే ఇంకా టిఫిన్ ఇచ్చేసాను తనకి. తింటూ ఉంది. మా పాప వేరే వదలట్లేదు ఇంకా మా చెల్లెల్ని. ఇంకా లేచిన వెంటనే మా పాప చెల్లెల వాళ్ళలో కూర్చోయింది. ఇంకా మా ఆడపడుచు అయితే అదంతా చేసి రెడీ అవుతుంది, తల దూకుంటుంది. మా చెల్లెలు బాగా సర్దుకుంటుంది. ఇంకా డ్యూటీకి టైం అయింది, వెళ్ళేసి వస్తానని ఇంకా పాపతో ఆడుకోవాలని పాపని చూస్తుంది. వీళ్ళు డ్యూటీకి వెళ్ళేటప్పుడే పాప ఇంకా వీళ్ళని డ్యూటీకే వెళ్ళనివ్వదు, నేను వస్తాను వెంట అని అరుస్తుంది. అందుకని కొంతసేపు ఇలా మాట్లాడించినందుకు ఇప్పుడు రిటర్న్ వచ్చింది కదా, అందుకని ఊరికే ఉంది చూడండి, సైలెంట్గా ఉంది. మళ్ళీ బయటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఏడుస్తుంది పాప. అసలు బాయ్నే చెప్పదు, బాయ్ చెప్పమంటే. నార్మల్గా అయితే బాయ్ చెప్తుంది, కానీ ఎక్కడికైనా వెళ్తున్నామంటే నేను వెంట వస్తాను, నన్ను తీసుకెళ్ళండి అని చెప్తుంది. మా చెల్లెలు అయితే పాప చూడకుండా తొందరగా వెళ్ళిపోదామని ఇంకా బయటకు వెళ్ళిపోయింది. నేను అలాగే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాను. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో చాలా సామాన్లు ఎక్కడెక్కడే పడి ఉంటాయి, అవన్నీ ఎత్తి పెట్టేసి అంతా క్లీన్ చేసుకొని కసువు అంతా ఊడ్చి మళ్ళీ మాపేసి ఇంకా మా ఇల్లంతా బాగా క్లీన్ చేయాలి. లేకపోతే ఇంకా మనశ్శాంతి ఉండదు నాకు. అబ్బా అప్పుడంతా క్లీన్ చేసుకొని ఇంకా దేవుడికి దీపం పెట్టేసి ఇంకా పాపకు ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా పాపకు తినిపించాలి. ఇంకా పాపకు తినిపించాలంటే అంతే, ఇంకా బయట అంతా చూపిస్తూ ఇంకా మాట్లాడిస్తూ వేరే వాళ్ళు మాట్లాడిస్తే అప్పుడు తింటుంది. అంతవరకు అసలు పాప ఫుడ్డే తినదు. ఊరికే ఫుడ్ ప్రిపేర్ చేసి వేస్ట్ చేయడం కానీ కడుపు నిండా అట్లీస్ట్ ఒక 5 స్పూన్ కూడా తినదు. 3 స్పూన్ అనేసరికి అదే ఓవర్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా పవిత్ర మా ఆడపడుచు తింటా ఉంది. తను తినేసిన తర్వాత బాక్స్ రెడీ చేసి బ్యాగ్లో పెట్టేసి బ్యాగ్లో పెట్టేసిన తర్వాత బాయ్ చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకొని ఇంకా క్లీన్ చేసుకొని తర్వాత పాపకు స్నానం చేయించి ఫుడ్ ప్రిపేర్ చేసి ఫుడ్ పెట్టేసి తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంతే. తర్వాత ఇంకా పాప ఎలాగో రెస్ట్ తీసుకొని ఇవ్వదు నన్ను. ఇంకా బయటకు వెళ్దాం రా ఆడుకోవాలి, బయటంతా కూర్చొని ఆడుకోవడం. ఒక పాప ఉంది, ఆ పాపతో ఆ పాప ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఆ పాపతో ఆడుకోవాలిరా తనే వెళ్ళిపోతుంది. ఫస్ట్ నన్ను పిలుచుకొని దొబ్బుకుంటూ వెళ్ళిపోతుంది ఆ పాపతో ఆడుకోవాలని చెప్పేసి. మా ఇంట్లో బొమ్మలన్నీ ఉంటాయి, ఆ బొమ్మలన్నీ తీసుకొని ఆడుకోదు కానీ పడేస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉండే బొమ్మలు మాత్రమే కావాలంటుంది ఆడుకోవటానికి.
మా ఇంట్లో ఉండే బొమ్మలు ఆ పాపకి ఇష్టం, వాళ్ళ ఇంట్లో ఉండే బొమ్మలు మా పాపకి ఇష్టం. అందుకే వాళ్ళ ఇంట్లో బొమ్మలన్నీ మా ఇంట్లో ఉంటాయి, మా ఇంట్లో బొమ్మలన్నీ వాళ్ళ ఇంట్లో ఉంటాయి. కానీ వాళ్ళ సొంత అవే మళ్ళీ తెచ్చిస్తే అవి వద్దని పడేస్తుంది. ఇంకా వాళ్ళ అత్త వెళ్ళిపోతుందని బాయ్ చెప్పేసి ఇంకా బైక్లో వెళ్ళిపోతుంది బాయ్ చెప్పుకుంటూ. Thanks for watching.